ఈరోజు భారతీయ కాపుసేన తరఫున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కాపుల తరఫున డిమాండ్ చేయడానికి నా వద్దకు ఇచ్చేసినటువంటి కాల వెంకటేశ్వరరావు కన్నా గారికి ఆ మిత్ర బృందం అందరికీ సోదరి కూడా ఉదయపూర్ నమస్కారం ఇవాళ అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారు మీరు గతంలో ఒకసారి గుర్తి చేయవలసిన అవసరం ఉంది ముందు మన ప్రభుత్వాన్ని అడిగినప్పుడు ప్రభుత్వాన్ని వ్యక్తులను నిడదీయవలసిన అవసరం ఉంది ఇవాళ అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తించుకోండి కాపులు అందరూ వ్యసన తాగుబోతులు తిరుగుబోతులు అని విమర్శించినటువంటి పెద్ద మనిషికి ఇవాళ కొంతమంది వైసీపీలో ఉన్న కాపు నాయకులు మరి ఏ రకంగా మీరు సంబంధిస్తారని నేను అడుగుతూ ఉన్నా గత ఐదు సంవత్సరాల్లో కనీసం నోరు మీద ఉన్నటువంటి కాపు సంఘాలు కానీ కాపు నాయకులు కానీ కనీసం రిజర్వేషన్ కాదు కదా గత గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా తీసేస్తే మాట్లాడలేనటువంటి అప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ మరి ఈరోజు మంచిదే ఇది కులం కోసం లేక ఒక వెనుకబడినటువంటి కాపులు కూడా ఎక్కువ మంది వెనుకబాటు ఉన్నారు కాబట్టి అడగడంలో తప్పులేదు కానీ ప్రభుత్వాన్ని నిందించినప్పుడు ఖచ్చితంగా మన ప్రభుత్వాన్ని అండగా నిలబడినప్పుడు కాపుల మీద ఉన్న ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వానికి కానీ పవన్ కళ్యాణ్ గారు మంచి పేరు వస్తుంది ఏది జరిగినా పవన్ కళ్యాణ్ గారు ఆపాదించేటువంటి కాపులు బహిష్కరించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను ఏదైతే వైసీపీలో ఉన్నటువంటి ఈ కాపు నాయకులు అందరూ కూడా కాపులు బోర్డులు పెట్టుకుని జైలుకెళ్ళి సార్ ఎవరు ఏ కాపునాడరా మీది ఎక్కడున్నారు మీరంతా ఇవాళ కాపులు మొత్తం అదే అంబట రాంబాబు తిట్టినట్టు రంగగారితో పోల్చున్నారు రంగగారికి నక్కగే నాగలో కనుకున్న తేడా ఉన్నటువంటి అంబట రాంబాబుకి మోహన్ గారి గురించి పోల్చి మాట్లాడేటువంటి వ్యక్తులంతా కూడా చరిత్ర తెలుసుకోమని చెప్పి నేను కోరుతూ ఖచ్చితంగా ఏదైతే న్యాయమైన కోర్కలు ఉన్నాయో అన్నీ కూడా సీఎం గారు నోటీసులు పెడతాం ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి గత ఐదు సంవత్సరాలు జరిగిన దోపిడీ నుంచి బయటపడిన పరిస్థితి ఈ రాష్ట్రం ఉంది మరి దాని మీద ఇవాళ మళ్ళీ ఆలోచన చేయవలసిన అవసరం ఉంది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్స్కి ఫైవ్ పర్సెంట్గా ఆయన ఆమోదం తెలియజేశారు అది కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సి ఉన్న సమయంలో మళ్ళీ అదే తీర్మానం చేసి కాపులు రిజర్వేషన్ ఇవ్వక్కర్లేదని చెప్పిన వైసీపీ నాయకులు వెనుక తిరగడానికి సిగ్గులేదని నేను ఎవరైతే మొన్న వెళ్ళినటువంటి కాపు నాయకులని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను పోతే రైతుల పట్ల వీళ్ళకి చాలా ప్రేమ ఉందని నేను వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు ధాన్యం తోలితే ఎక్కడ తెలియదు ఎక్కడ తోలలో తెలియదు డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు అప్పులు చేసుకున్నటువంటి ప్రభుత్వం మనం చూసాం అప్పటి ముఖ్యమంత్రి పరిపాలనలో మరి ఆక్వా గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ ఇన్ఛార్జి గారు నేను ఎవడో చెప్తున్నా నిజాలు మాట్లాడండి మీరు నిజం మాట్లాడితే తల పోయి ముక్కలైపోద్దామో అనిపిస్తుంది నాకు ఎందుకంటే మీరు చెప్పి అన్నీ అబద్ధాలే ఇవాళ ఒకసారి చూడండి మీరు అప్పుడు ఆక్వా రేట్లు ఎంత ఉన్నాయి ఇప్పుడు ఆక్వా రేట్లు ఎంత ఉన్నాయి అప్పుడు మేత ఎంత ఖరీదుకి మీరు కంపెనీలో డబ్బులు తీసుకుని మేత రేటు పెంచలేదని అడుగుతున్నా రైతులకి కరెంటు బిల్లుని ఆ రోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తగ్గిస్తే మరి మీరు మళ్ళీ దాన్ని తీసేసి రద్దు చేసి కరెంటు బిల్ కట్టించలేదా అని అడుగుతున్నా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన పూర్తిగా రెయ్యులు రైతులను ఆదుకునే విధంగా ఇవాళ ఎక్స్పోర్ట్ విషయంలో కానీ అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి అందరు ఫ్యాక్టరీ వాళ్ళు బెదిరించి లక్షలాది రూపాయలు తెమ్మంటే చాలా ఫ్యాక్టరీలు మూసుకోలేదని అడుగుతున్నాను నిజాలు చెప్పండి తప్పు లేదు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో తప్పు జరుగుతుందంటే చెప్పండి దానికి సద్విమర్శగా ఉండాలి అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం మాత్రం చేయొద్దని వైసీపీ నాయకులు నేను తెలియజేసుకుంటూ మరి ఏదైతే ఇవాళ ఈ యొక్క కోరికని భారతీయ కాపు సేన వారు అడిగిన దాన్ని సమంజసం కాబట్టి ఖచ్చితంగా అందరూ ఎమ్మెల్యేలతో మాట్లాడవలసిన అవసరం ఉంది మీరు అందరి దగ్గరికి వెళ్ళి ఉండి ఖచ్చితంగా మేము దీన్ని అడిగి ఏమాత్రం అవకాశం ఉన్నా చేయిస్తామని తెలియజేస్తాం